శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని సీతారాముల కళ్యాణ మహోత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా విజయవాడ ఊర్మిళ సుబ్బారావు నగర్ నందు శ్రీ శ్రీ సీతారామ సేవా సమితి ఆధ్వర్యంలో అనేక విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు కమిటీ సభ్యులు. స్వామివారి కళ్యాణ మహోత్సవాలతో పాటు యజ్ఞ యాగాదులు, అర్చనలు, పూజలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. చివరి రోజున లడ్డు వేలంతో పాటు స్వామివారి ఊరేగింపు భారీ ఎత్తున చేపట్టారు. మల్లిబోయిన కొండలరావు, మార్తల సుబ్బారెడ్డి, ముదపాక శివశంకర్ ప్రసాద్, వేల్పుల శ్రీనివాసులు, రౌతు రాము, మిత్తికాయల తిరుపతయ్య, కోడూరు సోమేశ్వరరావు, అట్ల కొండారెడ్డి, రేవూరు శ్యామ్, సైకం నారాయణ రెడ్డి, మార్తల శ్రీనివాసరెడ్డి, పోను శరణ్, కొల్లి హరినాథ్, చెన్నుబోయిన ప్రసాద్, ముదపాక సుబ్రహ్మణ్యం తదితరుల కమిటీ ఆధ్వర్యంలో స్వామివారి కార్యక్రమాలు ఎంతో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. భారీ అన్నదాన కార్యక్రమంతో పాటు వివిధ కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ భక్తులందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారి మాటల్లో విందాం.
ఊర్మిళ నగర్లో గత రెండు వేల ఎనిమిది నుంచి శ్రీ శ్రీ సీతారామ సేవా సమితి ఒక కమిటీగా ఏర్పడి ఒక కమిటీగా ఏర్పడి ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మేము ప్రతి సంవత్సరం ఇప్పటికి పదహారు సంవత్సరాల నుంచి ఒక ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం, అలాగే ప్రతి పండగ రోజు స్వామివారి కళ్యాణం కళ్యాణ మహోత్సవం, తర్వాత విశిష్ట పూజలు, తర్వాత హోమము, మన కుంకుమ పూజ ఇవన్నీ నిర్వహించడం జరిగింది. రేపు స్వామివారి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. తర్వాత స్వామివారి ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. మేము గత పదహారు సంవత్సరాల నుంచి స్థానికంగా ఉన్న పెద్దలు పెద్దల సహకారంతో, అలాగే ఇక్కడ ఉన్న ప్రజల సహకారంతో గత పదహారు సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. మా కమిటీ సభ్యులు ప్రెసిడెంట్గా నేను మల్లిపైన కొండలరావు, సెక్రటరీ మా శివప్రసాద్, జోషి, సోమేశ్వరరావు, వీళ్ళందరూ అందరూ మేము సొంత సొంత కార్యక్రమం కుటుంబంలా చేసుకోవడం జరుగుతుంది.
శ్రీ సీతా సేవా సేవా సమితి ఆధ్వర్యంలో ఇరవై ఒకటి నాలుగు ఇరవై నాలుగు అనగా ఆదివారం రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్న సమారాధన, అలాగే సాయంత్రం ఐదు గంటలకి స్వామివారి ఊరేగింపు, ఏడు గంటలకి లడ్డు వేలం పాట జరుగును. కావున భక్తులు వేలాది మంది పాల్గొని ఈ కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ సీతారామ సేవా సమితి అధ్యక్షులు మల్లివేణి కొండలరావు గారు, సెక్రటరీ ముదపాక శివశంకర్ గారు, అలాగే కార్యదర్శిగా వెలుపుల శ్రీను గారు, మాల్తాల సుబ్బారెడ్డి గారు, అట్లాగే రౌతు రామ్ గారు, అలాగే ఈ కమిటీ సభ్యులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నా కోరుతున్నాం.
రేపు స్థానిక ప్రజలందరూ ఈ అన్నదానంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే ఊరేగింపు రేపు నైటు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. తొమ్మిది రేపు నైట్ తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అందరూ సహకరించాలని కోరుతున్నాం.